మనము ఎప్పుడైనా అనుకోకుండా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు లేదా అనుకోకుండా యాక్సిడెంట్ అయినప్పుడు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కు ఏ విధంగా అయితే కాల్ చేస్తామో అదేవిధంగా నిన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మల్లు భట్టి విక్రమార్క గారు, finance and energy minister, one nine one two electricity అంబులెన్సెస్ను ప్రారంభించారు. ఇక్కడ one nine one two electricity ambulances ఏంటంటే ఎప్పుడైనా మన లొకాలిటీలో అనుకోకుండా కరెంట్ పోయినప్పుడు, లేదైనా తీగలు తెగిపోయినప్పుడు, లేదా చెట్లు విరిగిపోయినప్పుడు కరెంట్ పోతుంది కదా, అలాంటి సమయంలో మనం ఏ విధంగా అయితే one nought eight ambulance call చేస్తామో అదే విధంగా one nine one two electricity ambulance call చేస్తే ఆ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇమీడియట్గా మన లొకాలిటీకి వచ్చి మన కరెంటు రిపేర్ ఏమవుతుందో అది చేసి వెళ్ళిపోతారు. ఇక్కడ ఈ సర్వీస్ అనేది మన స్టేట్ మొత్తం ఉంటుంది, ఓన్లీ అర్బన్ సిటీస్లో కాదు, స్టేట్ మొత్తం ఉంటుంది. ఈ సర్వీస్ను మీరు జాగ్రత్తగా వినియోగించుకోండి. ఎందుకంటే కరెంటు కూడా మనకు ఫ్రీగా ఏం వస్తుంది, మనం కరెంటు బిల్లులు కూడా కడుతున్నాము. అదే కాకుండా ప్రతిదానికి మనం ట్యాక్స్ అనేది పే చేస్తున్నాము. ఇక్కడ గవర్నమెంట్ అనేది మనకు ఏ సర్వీసెస్ అయితే ఇస్తుందో ఆ సర్వీస్ను మనం ప్రాపర్గా వినియోగించుకోవాలి.